Pandari Puram లో శ్రీ Panduranga డు వెలవడం వెనుక ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. పుండరీకుడనేవాడు ఇహ భోగాలకు మోహితుడై విష్ణు భక్తులైన తల్లిదండ్రులను సైతం నిర్లక్ష్యం చేశాడట. విష్ణు భక్తులైన అతని తల్లిదండ్రులు శ్రీహరిని వేడుకుని తమ కొడుకు బుద్ధి మార్చమని అర్థించేవారట. కాలక్రమంలో వేశ్యాలోలుడైన పుండరీకుడు తల్లిదండ్రులను భార్యను కూడా ఇంట్లోంచి గెంటివేశాడట. అనంతరం జరిగిన పరిణామాలతో పుండరీకుడికి జ్ఞానోదయమై అహోరాత్రులు ఆహార పానీయాలు మాని పశ్చాత్తాప హృదయంతో తన తల్లిదండ్రులకు సేవ చేశాడట. Panduranga డి భక్తుడైన పుండరీకుణ్ణి శ్రీహరి పరీక్షించదలచి పుండరీకుడి దగ్గరకు వచ్చి తాను వచ్చానని చెప్పాడట. అంతటా పుండరీకుడు తాను తన మాతాపితల సేవలో ఉన్నానని ఓ ఇటుకను విసిరి అక్కడ ఉండమని చెప్పాడట. అంతటా శ్రీహరి అక్కడే శిలారూపుడైపోయాడట. శ్రీహరి అలా శిలారూపుడైన దివ్యక్షేత్రమే Pandari Puram. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు Panduranga డి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో చేతులు జోడిస్తారు.
నామ్దేవ్ మహారాజు వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధాన ద్వారం గుండా ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధానాలయం వెలుపలి భాగమంతా భక్తులతో నిత్యమూ కిటకిటలాడుతుంది. గర్భాలయ ప్రాంగణమంతా భక్తులను ఓ విచిత్రమైన అనుభూతికి గురిచేస్తుంది. సుందర మనోహర శిల్పరాజాలతో నిండి ఉన్న స్తంభాలు అన్నీ భక్తులను సుదూర తీరాలకు తీసుకువెళ్తాయి. అలాగే నిత్యమూ భక్తులతో రద్దీగా ఉండే గర్భాలయ ప్రాంగణంలో కుడివైపు భాగాన భక్త తుకారాం పాదుకలు దర్శనమిస్తాయి. శిలారూపంలో ఉన్న భక్త తుకారాం పాదుకలను భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు. అలాగే గర్భాలయంలోని మండపం చుట్టూ వినాయకుడు, లక్ష్మీనారాయణ స్వామివార్ల మూర్తులు దర్శనమిస్తాయి. గర్భాలయ మండపం పదహారు స్తంభాల మీద నిర్మించబడి భక్తులను ఓ మధురమైన అనుభూతికి గురిచేస్తుంది.
గర్భాలయం వెండిద్వారం మీద స్వామివారి లీలా విశేషాలతో మిళితమైన మూర్తులు దర్శనమిస్తాయి. వెండిద్వారం పైభాగాన విఘ్నేశ్వరుడి ప్రతిమ దర్శనమిస్తుంది. ఆయా ప్రతిమల్ని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలోకి ప్రవేశించి శ్రీ Panduranga స్వామివారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
जय जय Panduranga हरी, जय जय Panduranga हरी,
जय जय Panduranga हरी, जय जय Panduranga हरी,
जय जय राम कृष्ण हरी, जय जय राम कृष्ण हरी.
जय जय राम कृष्ण हरी, जय जय राम कृष्ण हरी.
हरी नामाची गोडी न्यारी न्यारी, हरी हरी.
हरी नामाची गोडी न्यारी न्यारी, हरी हरी.
विठू नामाची गोडी.
స్వామి Panduranga, మమ్మల్ని చల్లగా కాపాడు తండ్రి అంటూ వేడుకొంటారు. గర్భాలయమంతా Panduranga స్వామివారి భక్తుల గీతాలతో మరో లోకాన్ని తలపిస్తుంది. స్వామివారికి సాష్టాంగపడేవారు, గుంజీలు తీసేవారు, ఇలా ఎవరికి తోచిన విధంగా వారు స్వామివారిని కొలుస్తూ అద్వితీయమైన అనుభూతికి గురవుతారు.
जय जय राम कृष्ण हरी, जय जय राम कृष्ण हरी.
बोला Panduranga हरी, जय जय Panduranga हरी.
बोला Panduranga हरी, जय जय Panduranga हरी.
देवा पंढरीच्या राया, विठ्ठल सखया, हे ईश्वरा विठुराया.
हे ईश्वरा विठुराया.
देवा पंढरीच्या राया.
जय जय
జయ Panduranga విఠల.